ఇప్పుడు నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాప అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనే ఉండదు ఇంకా నీ కాళ్ళు చేతులు విడిచి వేసి చెప్పా పా అగో అగో చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగుతాను డబ్బాలోకి పోయిందో ఎంత ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తల్లంటుకో అంటుకుంటా సే కాంతా నువ్వు వెళ్ళి పత్రం పట్టరా రౌచు కొద్దీ గుర్రమని అని ఊరికే అన్నార్థమై గుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను విధం చేస్తుంది ఏమిటైది నేను దమ్మన్నానా నా నెచ్చరేసి కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు పట మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయనమ్మ పెట్టద్దంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బొంద ఇది మీ నాన్న మీద చిడ్డామదం కాదు ప్రశస్తమైన నువ్వు నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవో తీసుకో పెట్ట పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది మావయ్య చాలా నష్టం వచ్చిందట మూడు ఎవరు చెప్పారు మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాధ పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు వెళ్ళి స్నానం చేసిన మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొప్పుల మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి అనంత ఇంతకాలం మీ ఇంటి కుక్కగా కాస్తున్నందుకు మీరు అనాల్సిందే నిలబడాల్సిందే ఊరికి ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనుషుకు ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంటావా చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్ ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసు సరే ఇంట్లో సతీ సవిత్రస్తున్నారా లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడిగా అనుమానిస్తారు చూడండి అన్నా నీకు దిష్టి తగ్గుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడు గారికి అనుమానించానే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణా చంద్రుడు బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసినా అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో వేసి వేసేస్తూ మీరే నా గొంతు కోశారు సిగ్గు లేకపోతే సరి సిగ్గు లేదురా అమ్మా అన్నాడు అవును అన్న నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్న తల్లి అగో ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒక దూకడానికి సావడానికి మీరు ఎవరు సావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి నన్ను చంపండి స్త పడవేసి మావాస్త పడవేసి మావాద అటే ఉండ పటపగల లే సంఘ శివయ్యా అదేమిటి పట్టపగల్లో చందమామ గురించి పాడుతున్నావు అడుగు వచ్చాడుగా ఎక్కడా ఏడి నువ్వే ఏ కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలల్లే నవ్వు అయితే పాడుకో ఏ శివయ్య కాస్త వచ్చి ఈ ప్రదేళ్ళు అందడం లేదు వీపు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు మీ ఆడాళ్ళతో ఎప్పుడు ఇదే గొడవ తల్లిబొట్టు తెస్తానని తాళ్ళరేవు తల్లిబొట్టు తెస్తానని మావా అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుంది అనమాట ఎట్టౌద్దయ్యా నాకంటే పెద్ద నీకే కాంది నన్ను చేసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకంది మా నాయనమేమో శివయ్య నేని మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా అన్ను అడిగింది నాకేం తెలుసు నానము నీ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద పిచ్చి ముట్టుకాయి మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గం చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యాంటున్నావా లేదు ముందు కంటుకుంటున్నావు ఏం శివయ్య పెండనగానే చేతికి ఏదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది కరెంటు అయితే కర్మ మను అయితే మన ప్రేమ పక్క పక్కలు ఉండవుచ్చినోడా నువ్వా

పొద్దున్నే నీకెందుకులే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కొళ్ళు పర్వాలేదు తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే మోహన్ చూశాక ఆ కాల్ కాలు జారిపడ్డా వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మొహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పంచు విడమా వెళ్ళేళ్ళు రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమ్మో లలితమో అంటూ గావకేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి అదట్ట అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ దుర్గమ్మ ఇదిగో బాబు తమ సేరలు రెండు రాసుకోండి రాబాబు ఇదిగో మీ అమ్మగారివి ఆరు సేర్లు ఇదిగో ఉన్నాయి ఇది నీ చట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో అఘోరిస్తున్నాను మొగుడు లేని గారికి అమ్మా రేవు కారు చీరలే ఇట ఈ స్త్రీలకి ముస్లీలకి ఆయన గారి సంపాదన అంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే చిచ్చి మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన చేస్తే నా అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్ఛంగా బ్రతికిన మనిషేగా అంటావంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంతొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి పెట్టుకు పూజించు ఈ సంతడి ఆవిడు రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్కవు మనసులు గుండెలు కోసిపెడితే సంతోషపడే ఘటాలు కావు ముకుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి భుంచు గాని ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు అంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మాన్పించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట అలా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున అన్నంతుని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బుడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు బేడాలు అలవాటు చేసుకుంటాడు ఇక్కడ కొడుకే నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రాము మచంద్ర అయ్యో అయ్యో ఏమిట్రాయ్య తల పిల్ల చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా వెళ్ళు రాజాతి రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై ఈ శ్రవణాయ కుర్మహే సమే కామా కామ కామాయ మహ్యం కామేశ్వరో వై ఈ శ్రవణో దాతు నైవేద్యం కాలేదురా శ్రవణో మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు నాకు అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకి వెళ్ళే ఉత్సవం లాంటి వాడు ఆ అమ్మాయి ఎవరో తెలుసుగా మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదిన ఎలా దొరికిందో వస్తానండి పదమ్మా చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఇన్ని ఎదురు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడెలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు నా మీద ఆధారపడ్డవాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను అమ్మా జాస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచు మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు కు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అదో నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది అనుకున్నావా గుంజీలు ఏదో పొరపాటు అయిపోయింది రేపటి నుంచి వాటి టైంకి వచ్చా రేపటి సంగతి రేపు చూద్దాం ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీవేద్దామా అని అప్పుడు కానీ రాంగ్ కుదరం ఒరేవరే ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా తీ గుంజీలు తీయండి వాడికి నాకు సాయం వాడు తప్పు చేశాడు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీవర ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దిన బాగా చూసుకోపోతే గుడికి కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు నీ పేరేమిట్రా బాలసుబ్రహ్మణ్యం తెలుసులేండి మీ పేరు లలిత నా పేరు వీర వెంకట సత్య శివసుందరరామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లీత నా పేరులో ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబే సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి నా నానమ్మ పాడేది ఏమిటి చెప్పండి శివుడవో మాధవుడవో ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా వచ్చి అనుకుంటానే మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాటలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది పెళ్ళినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి తిరుగుతున్నారు అనుకున్నాను తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు పాడుగా నువ్వు బుద్ధి ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా నా అందం చూడటానికి ఈ జన్మ సరిపోతుంది నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది పడితే పట్టి ఏమిటి అన్ని జన్మలకి నేనే నీ మొగుణ్ణి మావయ్యా చూడకూడదు రాత్రిపోట ఏమిటయ్యా రా మధ్యలో వాడిందికే నువ్వు కూర్చోవు గొడవ అర్జెంట్ గా నాకు వంద కావాలి వంద లేదు కింద లేదు పోయి భయపడదా ఇస్తే గాని నేను వెళ్లను పడుకోను చేతులు విరకొడతాను అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు అది కాదయ్యా ఏదో నేను అడిగిన్నాడు నువ్వేమో కాదన్నట్టుకున్నావు అట్టుకున్నావు అందుకే నాడు కొరడా ఇచ్చుకొని రత్తాలు వచ్చేలా కొట్టుకు దాస్తున్నాడు చావనేవండి నేను అయితే నేను ఘోరం చూడలేను నేను ఇప్పుడే గోదావరిలో తూకుదాస్తా నీతో పాటు పగలు లేదు రాత్రి లేదు ఒకటి ఇతరులు ఇద్దరికి రాదు చూడాడు ఎలా కొట్టుకు అయిపోతున్నాడు అయినాడు అడిగింది లత్తలా కోట్లా ఓ పొంద మీకు వందలాగా కనిపిస్తున్నాడు మీ పొంద ఇలా పది సార్లు పది వందలుస్తాయి ఎన్ని వందలు నా బొందా ఇలా ఇప్పటికప్పుడు కావాలంటే చిల్లర అలా కొట్టుకోకూడదమ్మా తరుపులే ఆడేం చెయ్యడు పాపం కానిరే ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా దేనికి సంగీతం నేర్చుకోవడానికి అందులో సగమి నేను నేర్పుతా ఏం సగం ఇస్తే సగమే నేర్పునేనా మరి మీకు ఇస్తే ఆవిడకి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది ఆవిడెవరు లలితమ్మ గారు అదా సంగతే బాగుందిరా కానివరే ఓ పెద్ద పేరున్న తరిచి దగ్గరికి సీటీ కూడా అటుకెళ్ళి మంచి కోటు కుట్టమంటే బాగోదు అట్లాగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లొల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే